శ్రీ గురుదేవ దత్త. ఇది దత్త యంత్రం. ప్రపంచంలో ఇటువంటిది మరొకటి లేనే లేదు. మనం ఇప్పుడు భూగృహంలో ఉన్నాం. స్వామివారి పాదుకలు చూడవచ్చు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే స్వామివారి శిరస్సు మీద ఆదిశేషువు కొలువై ఉంటాడు. జై గురుదత్త. ఈరోజు మనం వెళుతున్నాం రాక్షస భువన్ త్రేతాయుగం నాటి దత్తాత్రేయ దేవస్థానానికి. రాక్షస్ భవన్ మహారాష్ట్రలోని బీడ్ జిల్లా కేంద్రానికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గూగుల్లో మీరు రాక్షస్ భువన్ అని ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపించిన విధంగా టైప్ చేస్తే మీకు లొకేషన్ వస్తుంది. రైల్లో వెళ్ళాలనుకుంటే సికింద్రాబాద్ నుండి బీడ్ వెళ్ళడానికి మీకు రెండు మూడు రైళ్లు అందుబాటులో ఉంటాయి. మీకు ఏది అనువో చూసుకొని దానికి మీరు టికెట్ బుక్ చేసుకొని మీరు బీడ్ రైల్వే స్టేషన్లో దిగవలసి ఉంటుంది. అక్కడి నుండి బస్ స్టేషన్కి చేరుకొని ఔరంగాబాద్ వైపు వెళ్ళే ఏదైనా ఆర్టీసీ బస్ ఎక్కి షాహగఢ్ కంటే మూడు కిలోమీటర్ల యువతల లెఫ్ట్ సైడ్ రాక్షస భువన్ అని ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్ దగ్గర దిగిపోవాలి. ఆర్చ్ దగ్గర నుండి మీకు షేర్ ఆటోలు, జీపులు లోపలికి మూడు కిలోమీటర్లు రాక్షస భువన్ ఊళ్ళోకి దొరుకుతాయి. ఇప్పుడు మనం మహారాష్ట్రలోని బీడ్ పట్టణం దాటి ఛత్రపతి సంభాజీనగర్, ఒకప్పుడు దీన్ని ఔరంగాబాద్ అనేవారు, ఆ హైవే మీద ఉన్నాము. ఇక్కడ నుండి మనం యాభై కిలోమీటర్లు ఇదే హైవే మీద ముందుకు వెళ్తే మనకి రాక్షస భువన్ అని లెఫ్ట్ సైడ్ ఆర్చ్ వస్తుంది. ఆ ఆర్చ్ నుండి లోపలికి తిరిగి మూడు మూడున్నర కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత మీరిప్పుడు చూస్తున్నటువంటి ఇంకొక ఆర్చ్ వస్తుంది. ఈ ఆర్చ్ గుండా మనం లోపలికి మూడు కిలోమీటర్లు రాక్షస భువన్ గ్రామంలోకి చేరుకోవాల్సి ఉంటుంది. మీకు అతి తేలికగా స్వామివారి దత్తాత్రేయ స్వామివారి ఆలయం ఎక్కడ ఉంది అని తెలుసుకోవాలంటే శని మహాదేవ్ మందిర్ అని అడిగితే చాలా ఫేమస్ ఇక్కడ. ఆ శని మహాదేవ్ ఆలయం ఎదురుకుండానే రాక్షస భువన్ దత్తాత్రేయ స్వామివారి సనాతన దేవస్థానం ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా శని మహాదేవ్ మందిర్ యొక్క ఈ కార్యాలయం, ఈ ఆఫీసు వీళ్ళది ఇక్కడ. ఇక్కడ మీరు అడిగినా కూడా ఎవరైనా సరే దత్తాత్రేయ స్వామి వారి మందిరం ఎక్కడ అంటే దానికి మార్గం చూపిస్తారు. రెండు మార్గాలు ఉంటాయి. ఒకటేమో మెట్లు, ఇనప మెట్లు ఉంటాయి, ఇనప మెట్ల ద్వారా వెళ్ళాలి. రెండవది మెయిన్ ఎంట్రన్స్ వెనక నుండి ఉంటుంది, ఇటు నుండి కాదు. ఇప్పుడు మనం వెళ్ళేదేమో ఈ చిన్న ఐరన్ మెట్లు, ఇప్పుడు మీరు చూస్తున్నారే ఈ ఐరన్ మెట్లు ఎక్కి లోపలికి వెళ్తాం. అసలు రాజమార్గం అటువైపు నుంచి ఉంటుంది దీని ఎంట్రన్స్, అది కూడా చూపిస్తాను కాసేపట్లో మీకు. వర్షం వల్ల మా ప్రయాణం చాలా మందకొడిగా సాగింది. ఇక్కడికి చేరుకునేటప్పటికి సాయంత్రం అయిపోయింది, చీకట్లు అలుముకునే సమయం అయింది.
మనం వెనక మార్గం గుండా క్షేత్రంలోకి ప్రవేశించాం కదా, ఇప్పుడు మీకు ముందు మార్గం చూపిస్తాను రండి. ఇది అసలైన మార్గము, ఇది మెయిన్ గేటు. ఇందులో నుండి మనం లోపలికి వెళ్ళాలి. వెళితే మనకి స్వామివారి దర్శనం అవుతుంది. మీరు ఇప్పుడు చూస్తున్నది దత్తాత్రేయ స్వామివారి మూలస్థానం, దత్తపాదుకలు. దత్తాత్రేయ స్వామివారు శిరస్సు మీద ఆదిశేషువును ధరించి ఉంటారు, భూగృహంలో ఉంటుంది. ఈ పైన కనిపిస్తున్నటువంటిది దత్తాత్రేయ స్వామి యంత్రం ఉన్న స్థానం. దత్తాత్రేయ స్వామి వారి దర్శనానికి అనుమతి అడిగాము. ఇప్పుడు కుదరదండి, మూసేశాము అన్నారు. కానీ కొంచెం సేపటి తర్వాత వాళ్ళ మనసు కరిగి దత్తానుగ్రహంతో అనుమతినిస్తాము, కొంచెం సేపు వేచి ఉండండి, తాళం తెరుస్తామన్నారు. ఈ లోపల దత్త యంత్రం దర్శనం చేయమన్నారు. అందుకని దత్త యంత్ర దర్శనం చేయడానికి వచ్చాము. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇటువంటిది మరొక్కటి లేదు ప్రపంచంలో. ఓం నమో వరద కార్తవీర్యాదిరాజరాజ్యప్రదోనగ విశ్వశ్లాఘ్యో మితాచారో దత్తాత్రేయో మునీశ్వర పరాశక్తిపదాశ్లిష్టో యోగానంద సదోన్మద సమస్త వైరితేజో హృత్ పరమామృత సాగరానసూయా గర్భరత్న భోగమోక్ష సుఖప్రద శ్రీపాదవల్లభ పాతు శ్రీ నృసింహ సరస్వతి. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమో నమః. శ్రీ గురుదేవదత్త. మీరు చూస్తున్న శివలింగం కింద ఇక్కడ ఈ క్షేత్రంలో తపస్సు చేసుకొని దత్త సాక్షాత్కారం కూడా పొంది దత్తైక్యం చెందినటువంటి ఒక మహాయోగి యొక్క సిద్ధ సమాధి ఇది. మొత్తానికి స్వామివారి దర్శనానికి అనుమతి ఇచ్చారు, తాళాలు తెరిచారు. కిందికి దిగుదాం రండి. చిన్న గవాక్షం లాగా ఉంటుంది, ఏటవాలుగా కిందికి పది మెట్లుంటాయి, నిదానంగా దిగాలి. స్వామివారి మాటకు దివ్య మంగళ స్వరూపం అండి. రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఎప్పుడో త్రేతాయుగం నాటిది ఇది. స్వామివారి శిరస్సు పైన ఆదిశేషువు ఛత్రంలాగా చాలా చక్కగా నిలిచి ఉన్నాడు. ఆయనే ఇక్కడ క్షేత్రాన్ని కూడా సంరక్షించేవారు. దత్తాత్రేయ స్వామివారు నేటికి కూడా శ్వేతనాగు రూపంలో, శేషనాగు రూపంలో ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారి పాదుకలు చూడండి, సనాతన సిద్ధమైనటువంటి పాదుకలు. ఇటువంటి దర్శనం ప్రతిరోజు లభించేటువంటిది కాదు. జన్మధన్యం నేడు. ఈరోజు ఇక్కడ దాకా వచ్చి ఈ క్షేత్రంలో స్వామివారి దర్శనం చేయగలిగామంటే దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం తప్పిస్తే మే వేరొకటి లేదు. ఏదో మేమేదో వచ్చామనో మేమేదో చూసామనో అనేది అన్ని అబద్ధపు మాటలు, అవి వేస్ట్. అది అసలు ఆయన అనుగ్రహం కాబట్టే ఇక్కడ దాకా వచ్చి దర్శనం చేయగలిగాము. చక్కగా స్వామివారి సన్నిధిలోనే ఇక్కడే ఉండిపోవాలన్నంత మనస్సులో భావన. ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ అలా ఇలా లేదండి, వైబ్రేషన్స్ చాలా ఎక్కువ. ఎందుకంటే ఇక్కడ సిద్ధులు ఎంతోమంది తపస్సు చేశారు. ఈ స్వామివారి చూపు ఎక్కడైతే పడుతుందో అక్కడ మన కళ్ళెదురకుండా దాదాపుగా ఏడెనిమిది మంది తపోనిధుల యొక్క సిద్ధ సమాధులు ఉన్నాయి అక్కడ.
అటువంటి స్థానం గనక వైబ్రేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఈరోజు నిలబడగలిగాం, అదే ఎక్కువ దత్తుడి అనుగ్రహం. ఈ అనుభూతిని ఇలా ఉంచేసుకొని ఇక్కడే ఉండాలనిపిస్తోంది. మనస్సులో ఎన్నైతే గుర్తుకొస్తున్నాయో ఆ దత్తాత్రేయుడి స్తుతి ఏదైతే ఉందో, ఏవైతే శ్లోకాలు ఏవైతే నేర్చుకున్నామో, ఏవైతే పాడామో అవన్నీ కూడా మనస్సులో మెదులుతూనే ఉన్నాయి, అవన్నీ ఆలపిస్తూనే ఉన్నాం. ఇక్కడి నుండి కదలాలని అయితే మనసులో అనిపించట్లేదు. మనస్సులోనే చక్రధర స్వామికి నమస్సుమాంజలు అర్పించుకున్నాము. స్వామివారి సన్నిధానంలో నుండి బయటికి వచ్చిన తర్వాత ఇక్కడి పీఠాధిపతుల ఫోన్ నంబర్ తీసుకొని వారికి ఫోన్ చేస్తే వారు సంతోషపడి మరొక్కసారి ఉదయం పూట ఆరు గంటలకంతా ఇక్కడ ఉండేటట్టు రమ్మన్నారు. మా చేత స్వామివారికి అభిషేకం కూడా చేయిస్తానని మాట ఇచ్చారు. అంతకంటే మహద్భాగ్యం ఇంకేముంటుంది చెప్పండి. ఇక్కడి నుండి వెళ్ళాలని అయితే లేదు, కానీ ముందుకు కదలక తప్పదు. ఎందుకంటే ఇంకా క్షేత్రాలు దర్శించాలి. చక్రధర్ స్వామి వారి చరిత్ర నెక్స్ట్ వీడియోలో దీని కంటిన్యూషన్లో మీకు తెలియజేస్తాను. ఇంకిప్పుడు ఇక్కడికి వచ్చే వారికి భక్తులకి వసతి ఎలా చూద్దామా? ఇక్కడికి నాలుగు కిలోమీటర్ల దూరంలో పాంచాలేశ్వర్ ఉంటుంది. ఈ మధ్య కొత్తగా పాంచాలేశ్వర్లో దత్తాత్రేయ స్వామి వారి దివ్య సన్నిధానం పక్కనే చాలా బ్రహ్మాండమైన ఆధునిక వసతులతోటి భక్తుల కోసం సౌకర్యార్థం ఒక వసతి గృహం ఏర్పాటు చేశారు. అక్కడ మీరు ఉండవచ్చు. అక్కడ నుండి పొద్దున్నే స్నానం చేసి లేచి ఆరు గంటలకల్లా క్షేత్రానికి వస్తే ఇక్కడ మీరు అభిషేకం చేసుకోవచ్చు. రెండో విషయం ఏంటంటే పాంచాలేశ్వర్లో మీకు భోజన వసతి కూడా ఏర్పాటు చేస్తారు వాళ్ళు. కాకపోతే మీరు ఎంతమంది అనేది ముందుగా వాళ్ళకి తెలియజేయాలి. ఎందుకంటే పాంచాలేశ్వర్ కానీ లేదా రాక్షస్ భువన్ కానీ ఇవి రెండు చాలా కుగ్రామాలు, కానీ రెండిటికి రెండు మహాదత్తక్షేత్రాలు. కాబట్టి ఈ విషయం మీరు దృష్టిలో ఉంచుకోండి. బీడ్లో కూడా మీరు కావాలంటే దిగచ్చు. బీడ్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ చాలా పెద్ద పట్టణం. మీకు అక్కడ చాలా లావిష్గా లగ్జూరియస్గా హోటల్స్ కూడా దొరుకుతాయి. మీ ఇష్టం, మీరు ఎంత ధనం ఖర్చు పెట్టాలనుకునే దాన్ని బట్టి మీరు ఎక్కడ ఉండాలి అనేది మీరు నిర్ణయం చేసుకొని ఆ ప్రకారంగా ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇదండి రాక్షస్ భువన్కి సంబంధించిన పూర్తి సమాచారం మరియు స్వామివారి దర్శనం. ఈ పాంచాలేశ్వర్కి సంబంధించిన దివ్యమైన దత్తక్షేత్రం వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై గురుదత్త.